ఏమిటి అద్వైతం? నద్వైతం ఇది అద్వైతం. రెండు లేవు, ఉన్నది ఒక్కటే. అదే సరైన జ్ఞానం. ఎవరు ఎన్ని రకాల జ్ఞానం అన్నా ఎవ్వరూ నమ్మాల్సిన అవసరం లేదు. అద్వైత జ్ఞానం ఒక్కటే జ్ఞానం. అంటే ఒక మాటలో చెప్పాలంటే జ్ఞానం అంటే ఏమిటంటే ఇంత ఉపన్యాసం ఎక్కల ఉపన్యాసం ఇస్తే గడ్డిమేట్లో సూది వెతికినట్టు అవుతుంది. ఓ సూది పడిపోయిందట, అది కూడా వీడి కర్మకాయల గడ్డిమేట్లో పడింది, ఈ జన్మకు దొరకదు అది. సూది ఉండేదే ఇంత, గడ్డిమేటు ఇంత, అది లోపలికి అప్పటికే వెళ్ళింది. ఇంక వీడు ఇలా కెలికిన కొద్దీ ఇంకా లోపలికి పోతుంది. పోనీ అదేమన్నా ఇలాంటి మైకు గడ్డిమేట్లో పడిపోతే కొంత దొరుకుతుంది, సూది ఎక్కడ దొరుకుతుంది? అందుకే తెలంగాణలో సామెత ఇది, గడ్డిమేట్లో సూది పడిపోయి వెతికినట్టుగా ఉంది నా పని అంటారు, దొరకదు అది. అంచేత జ్ఞానం గురించి మహోపన్యాసం ఇస్తే గడ్డిమేట్లో సూది వెతుక్కోవడమే, దొరకదు అది. ఒక్క మాటలో చెప్పొచ్చండి, ఇక్కడ ఎన్ని వందల మంది ఎన్ని వేల మంది ఉన్నారు. జ్ఞానం అంటే ఒక్కటే మాట, అంతా ఒక్కటే, ఆ ఒక్కటే నేను, అదే జ్ఞానం అంటే.